ద్విచక్ర వాహనాలను దొంగతనం చేసిన నిందితుడిని పట్టుకున్నామని dubbaka సీఐ శ్రీనివాస్ తెలిపారు. siddipet జిల్లా dubbaka సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చీకోడ్ సాయిబాబా దేవాలయం వద్ద ద్విచక్ర వాహనం చోరీకి గురైందని ఫిర్యాదు రావడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామన్నారు. సీసీ కెమెరాల ఆధారంగా రామక్కపేట గ్రామానికి చెందిన శ్రీకాంత్ ద్విచక్ర వాహనాన్ని ఎత్తుకెళ్లినట్లు గుర్తించి విచారించారు. కాగా, నిందితుడు గతంలో siddipet పట్టణంలో ద్విచక్ర వాహనాలను దొంగిలించినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు. నిందితుడి నుంచి ఆరు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. గతంలో సైతం శ్రీకాంత్ భూంపల్లి, dubbaka పోలీస్ స్టేషన్ పరిధిలో సెంట్రింగ్ సామాగ్రితో పాటు కిరాణా దుకాణాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు సీఐ శ్రీనివాస్ తెలిపారు.
ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సింగీతం వీరన్న అని మునిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, అతను ఈ పెద్ద చీకోడులో ఈ సాయిబాబా టెంపుల్కు వచ్చేస్తాడు. ఆ టెంపుల్లో నైట్ హాల్ట్ చేసి morning early morning seven o'clock చూసుకుంటే బండి ఉంటుంది. సేమ్ టెంపుల్లో పూజా కార్యక్రమాల తర్వాత బయటకు వచ్చి చూసుకుంటే ఈవినింగ్ ఆ బండి మిస్ అయి ఉంటుంది. దాని మీద అతను dubbaka పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఒక కేసు రిజిస్టర్ చేసినాం. వెంటనే dubbaka S I, I D party constable C C cameras verify చేస్తే ఈ శనిగరం శ్రీకాంత్ అని రామక్కపేట విలేజ్ ఆ సీసీ ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యిండు. ఈరోజు early morning six ఓ clock ఈ శివాజీ చౌక్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ రోజు మిస్ అయిన యూనికాన్ బైక్తో బైక్ తోటి మనకు రెడీ హ్యాండెడ్గా దొరుకుతాడు. వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మాట్లాడితే ఆ బైక్తో పాటు siddipet కు చెందిన ఒక మూడు బైకులు, నెక్స్ట్ ముస్తాబాద్ ఒక బైకు, siddipet త్రీ టౌన్కి చెందిన ఒక బై రూరల్కి చెందిన ఒక బైకు, మొత్తం ఒక ఆరు బైకులు రికవరీ అవుతాయి. ఈ శ్రీకాంత్కు సంబంధించి ప్రీవియస్ భూంపల్లి పోలీస్ స్టేషన్లో ఒకటి సెంట్రింగ్ బాక్స్ దొంగతనం కేసు ఉంటుంది. నెక్స్ట్ మన dubbakaలో కూడా కిరాణా షాప్లో దొంగతనం కేసు ఉంటుంది ప్రీవియస్. ఈ dubbaka ఎస్ఐని ప్లస్ ఇందులో హార్డ్ వర్క్ చేసిన ఈ రామ్జీ, హరిసింగ్, ఇతర సిబ్బందిని అభినందిస్తున్నాను. అతన్ని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ గురించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.